పది ఫీట్లు అనేది ఈ మెట్ల వరకు అవుతుంది. ఎంత కూడా ఎంత కూడా ఎంత అన్న?
సుబ్బాకు మొత్తం పది మంది వచ్చి తీసుకుంటా సార్ అని చెప్పి చెప్పు చిన్న రిక్వెస్ట్ సార్ అన్న. ఏంటిదన్న, నన్ను తీసుకోమని చెప్తాను ఇల్లీగల్ కట్టిందని చెప్పి. గోదా రామగుండం డివిజన్లో ఎక్కడెక్కడ ఇల్లీగల్ ఉన్నాయో అవన్నీ తీయాలని, లేదు ఇవన్నీ ఎట్లా తీయాలి అని మీరు అనుకోని వాళ్ళకు పర్మిషన్లు ఇస్తే నాకు కూడా దానికి పర్మిషన్ ఇవ్వండి అని నేను చెప్పిన. చెప్తే వాళ్ళు ఆలోచించుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళా రెండు నెలలకు మళ్ళా ఏమైందా తీయ తీయ తీస్తలేవంటే తీస్తా సార్, నాకు మనుషులు దొరుకుతలేరు అని.
రెడీ. నా ఈరోజు గోదావరిఖనిలోని మామూలుగా ముప్పై సంవత్సరాల నుంచి అంశది ఇక్కడ గోదావరిఖనిలో జీవనోపాధి కల్పిస్తున్న ఆకుల సిరిచెట్టి మల్లేష్ ఆకులు అమ్ముకొని ఇక్కడ ఈ గోదావరిఖని జీవిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి జీవిస్తున్న వ్యక్తిని ఎమ్మెల్యే అభివృద్ధి అని పేరుతో చెప్పుకుంటూ మరి ఇంత హైదరాబాద్ లేని అంటే ఎక్కువ అభివృద్ధి ఇక్కడ గోదావరిఖని చేస్తారని చెప్పేసి పట్టాలు ఇచ్చి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళు పట్టాలు ఇచ్చి కట్టుకోమని అటు వాళ్ళ శిష్యుడే అయిన మక్కా సింగ్. మరి నేను ఇంత దౌర్జన్యంగా ఎమ్మెల్యేగా గెలిచి గతంలో గుండాయం చేసింది ఇక్కడ గోదావరిఖనిలో. ఈ గుండాలకు ఎవడు ఓటేయనని చెప్తే కొన్ని రోజులు హైదరాబాద్ పోయి ఉండి హైదరాబాద్లో గతంలో మా బీజేపీలో ఆయన పనిచేసిండు. మరి ఆయనకు తెలియదా అని అడుగుతున్నాం, మల్లేష్ గురించి తెలియదు అడుగుతా ఉన్నా. ఇవాళ హైదరాబాద్కి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అలా ఎమ్మెల్యే గెలిచి ఆ గుండాయిజాన్ని ఇవాళ ప్రవేశిస్తా గోదావరిఖనిలో ప్రవేశిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కానీ అడుగుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వారు చెప్తా ఉన్నా, ఇంత రెండు వందల అంటే వంద ఫీట్ల వెడల్పు ఉంటుంది కదా, రెండు వందల ఫీట్ల వెడల్పు వేయడం అవసరం ఏం గోదావరిఖనిలో ఏమొచ్చింది? పట్టాలు మీరే ఇస్తారు, మీరే పని చేసుకోమని చెప్తారు, కట్టుకోమని చెప్తారు, మీరే కూలగొడతారు. ఈ గోదావరిఖనిలో మేము చూస్తా ఉన్నాం గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి ఈ పట్టాలను ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళే కూలగొడతా ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఇప్పుడు ఎక్కడ మేము అడుగుతున్నాం, ఎమ్మెల్యే కనీసం వచ్చి మరి జరిగింది పొరపాట మంచా చెడా అనే ఆలోచన లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇలా వాళ్ళ ఆడపిల్లలు ఇక్కడ పండుకుంటున్నారు, కొంచెం ఇంగిత జ్ఞానం ఎమ్మెల్యేకి ఉండాలని చెప్తా ఉన్నా. ఎమ్మెల్యే ఇంత దౌర్జన్యం చేయడం ఇది మంచి గోదావరిఖని మంచిది కాదు. చాలా మంది ఎమ్మెల్యేలు చూసినాం, చాలా మంది ఎమ్మెల్యేలు చూసినాం, మినిస్టర్లు చూసినాం, ఇక్కడ గోదావరిఖని చాలా మంది ఎమ్మెల్యేలు కూడా పనిచేసిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఇట్లా ఎవరైతే ఈ రకంగా ఇట్లా కూలగొట్టలేదు. మేము భారతీయ జనతా పార్టీ వాళ్ళు అండగా ఉంటాం. ఇలా రాష్ట్ర పార్టీ దృష్టికి రామచంద్రరావు గారి దృష్టికి తీసుకుపోయినాం, బండి సంజయ్ దృష్టికి దృష్టి తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. ఇలా రాష్ట్ర అధ్యక్షుడు మీరు ఒకసారి గోదావరిఖని పోయి వీరాన్ని వాళ్ళ పార్టీ విషయం ఏమైంది, మన కార్యకర్తలు అన్యాయం జరిగింది, కథ ఏందని చెప్పేసి వాళ్ళ వీరమ్మంటే మీకు ఇవాళ నేను నేను లేకుండా రెండు రోజులు లేకపోతే హాస్పిటల్ పోయినా ఇవాళ అర్థం జరిగింది. భారతీయ జనతా పార్టీ మల్లేష్ కుటుంబానికి అండగా ఉంటాం. ఇవాళ ఆ కుటుంబానికి స్థిరంగా అదే అదే ప్లేస్ లో రేకుల సెట్ అయినా వేసుకొని అయినా పాన్ షాప్ దుకాణం పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఎమ్మెల్యేకి తగదు. ఎమ్మెల్యే ఎప్పటికైనా ఇంకా రెండు సంవత్సరాలు అయితే నీ ఎమ్మెల్యే గిరి పోతుంది, మళ్ళీ నీకు గోదావరిఖనిలో మళ్ళీ కథ గుండాయం చేసుకోవాల్సి వస్తుంది. ఇవాళ నువ్వు నాకు నీకు సంగతి మాకు తెలుసు, నువ్వు నీకు నువ్వెంత ఉన్నావు, మీకెంత ఉన్నావు. మాతో బీజేపీ పార్టీలో తిరిగినప్పుడు నీకు ఎక్కడ ఇక్కడ సిపిఐఎంఎల్ కొడితే నువ్వు ఇక్కడికి పారిపోయినావు. పారిపోయి ఎక్కడ ఉన్నావు అంటే రామకృష్ణ తీసుకుపోయి పారిపోయి హైదరాబాద్ తలదాక్కున్నావు నువ్వు. నేను ఎలా తల నన్ను నన్ను ట్రిపుల్ సార్ కొడితే నేను తలదాచుకోలేదు, ఇక్కడనే ఉన్నాయి. నేను తలదాచుకొని ఇవాళ డాక్టర్ రవీంద్రనాథ్ దగ్గర నువ్వు పనిచేసిన వాడు. ఆడికెళ్ళి మెల్లమెల్లగా పాగేసి శివశంకర్ దగ్గర పనిచేసిన వాడు. శివశంకర్ ఇలా శివశంకర్ దగ్గర పనిచేసినావు. ఆడికెళ్ళి మెల్లమెల్లగా వైఎస్ యొక్క పంకలు వచ్చినావు. అంటే నువ్వు ఎక్కడ అధికారం ఉంటే అక్కడనే నువ్వు ఇలా నీ క్యారెక్టర్ ఏందో అందరు తెలుసు. నీ క్యారెక్టర్ మన మా బీజేపీ కొత్త కాదు. నువ్వు ఎక్కడెక్కడ ఏం పని చేసినావో చెప్పుకుంటే పరువు పోతుంది. నువ్వు ఏం చిల్లర పనులు చేసినావో నాకు ఇక్కడ గోదావరిఖని ప్రజలు అందరు తెలుసు. నువ్వు ఎంత పెద్ద చిల్లర పనులు చేసినావో అందరు తెలుసు. ఇక్కడ ఏం చేసినావు, డకారు చేసినావు నువ్వు. ఇవి నీకు కావాలంటే అందరికీ సాక్ష్యం చూపెట్టడం చూపెడతావు. ఇప్పుడు అప్పుడు ఇంత చిల్లర పని చేసి విజయ్ మల్లె గురించి తెలుసు. మల్లేశం అంటే ఆయన నీకు చాలా తెలుసు. గరీబ్ బిడ్డ, కొత్తపల్లికి వచ్చి ఇక్కడ ముప్పై సంవత్సరాలు ఉన్నాడు. హైదరాబాద్ తర్వాత, బెంగళూరు తర్వాత, హైదరాబాద్ తర్వాత గోదావరిఖని పెద్ద సిటీ ప్రాంతం. ఎందుకంటే అన్ని కుల జాతులు ఉంటాయి, అన్ని వర్గాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి. ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉంటాయి. అన్ని అన్ని వర్గాలకు సంబంధం ఉన్న గోదావరిఖని విచ్చలు కూడా వేసి గోదావరిఖని ఎమ్మెల్యే గెలిచి మొత్తం అధ్వానం చేస్తూనే చెప్తున్నాం. ప్రతిపక్షాలను ఎక్కడ పోయినా నన్ను అడుగుతా ఉన్నా. నిన్న వాళ్ళు వచ్చి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, గత పది సంవత్సరాలు టీఆర్ చేసిన అభివృద్ధి ఏంది, ఇవాళ నువ్వు చేసిన అభివృద్ధి ఏంది, ఇదా నువ్వు చేసే పని. చూద్దాం బిడ్డ, ఇక్కడికి చూద్దాం. భారతీయ జనతా పార్టీ ఎంబడి ఉంటది. నిన్ను ఎక్కడికి గుంజాలనో భారతీయ జనతా పార్టీని అక్కడికి ఉంచుతాం. దమ్ముంటే నీ గోదావరి చౌరస్తా నేను వస్తా, నువ్వు రా, మన ఇద్దరం ఏందో తెలుసుకుందాం. మల్లేష్ కుటుంబానికి అన్యాయం జరిగింది కదా, నువ్వు ఒక్కనేరా నేను ఒక్కనేస్తా. నువ్వు నువ్వు తెలియని మల్కా సింగ్ కాదు, తెలియని రాజు సింగ్ కాదు. అట్టి కుటుంబాలను గోదావరిఖనిలో అందరినీ పిచ్చలు వీడియో చేస్తున్నావు, భయభ్రాంతులు చేస్తున్నావు, రాత్రి కూలా కొడుతా ఉన్నావు. జీరో ఎఫ్ఐఆర్ చేసిరు. ఒక కాంగ్రెస్ నాయకుడు వచ్చి చెప్తే ఎఫ్ఐఆర్ అయితే పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పోలీసు వాళ్ళు వాళ్ళకి అంటుకాస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వాళ్ళు చెప్తానా, ఎన్నడూ ఇలా అధికారులు ఉంటారు పోతారు, ఇలా ప్రభుత్వం ఉంటుంది పోతుంది, రాబోయే రోజుల్లో ఉంటుంది. కానీ ఇంత దౌర్జన్యం, ఇంత అన్యాయం చేద్దాన్ని నేను ఎమ్మెల్యే చెప్తున్నా. ఎమ్మెల్యే వచ్చి క్షమాపణ చెప్పి ఆయనకు ఏదో జీవనోపాధి కల్పించవలసిందిగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.